హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతికి సంబంధించిన ప్రాజెక్ట్ని అప్పుడున్న పరిస్థితుల్లో మేము కట్టలేము అంటూ పక్కన పెట్టేసింది. లక్ష కోట్ల రూపాయలు అమరావతిలో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా లక్ష రూపాయలు లక్ష కోట్ల రూపాయలు మేము అక్కడ ఖర్చు పెట్టలేము. Point number one. Point number two, అక్కడ ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది. పాయింట్ నెంబర్ త్రీ, మొత్తం సంపద అంతా అక్కడే పెడితే ఎలా, మూడు రాజధానులు చేయాలనుకుంటున్నాం, దానికోసం న్యాయ రాజధాని, శాసన రాజధాని, కార్యనిర్వాహక రాజధాని మూడు చేస్తామంటూ అప్పటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ చెప్పింది. దానికి సంబంధించిన బిల్లు పెట్టింది అసెంబ్లీలో, మళ్ళీ ఆ బిల్లు వెనక్కి తీసుకుంది. ప్రస్తుతానికి అమరావతి రాజధానిగా ఉంది. సో ఈ మొత్తం చేస్తున్న క్రమంలో అమరావతిని ఎందుకు డెవలప్ చేయకూడదని జగన్మోహన్ రెడ్డి సర్కారు అనుకుందంట అంటే, యాజ్ ఫర్ తెలుగుదేశం పార్టీ, అమరావతిలో నిర్మాణాలు చేయడానికి సంబంధించి అప్పుడు Singapore సంస్థ అమరావతిలో నిర్మాణాలు చేయడానికి Singapore ప్రభుత్వం ముందుకొస్తే Singapore ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి లంచం అడిగారంట. Singapore ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి లంచం అడిగాడు కాబట్టి సో లంచం ఇచ్చేందుకు Singapore ప్రభుత్వం అంగీకరించలేదంట. సో లంచం ఇవ్వడానికి Singapore సర్కారు అంగీకరించలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అమరావతి ప్రాజెక్ట్ని పక్కన పెట్టేశాడు. ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి మరొక దేశ దేశాన్ని, కేంద్ర ప్రభుత్వం అంటే దేశాన్ని కదా, మరొక దేశాన్ని లంచం అడిగారు. లంచం అడిగితే లంచం ఇవ్వలేదు కాబట్టి మా దేశంలో మా మా రాష్ట్రంలో మా రాజధాని మీరు కట్టొద్దు అంటూ పక్కన పెట్టేశారు. దానికోసం రాజధాని పూర్తిగా ఆపేశాడు. ఇది నేను చెప్తున్న కథ కాదు, కఠోర నిజం తెలుగుదేశం పార్టీ దృష్టిలో. తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ వేసింది. రెండు వేల పద్నాలుగు నేను పక్కన వేస్తున్నాను, చూడొచ్చు మీరు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య రాష్ట్ర రాజధాని అమరావతికి ఉచితంగా మాస్టర్ ప్లాన్ ఇచ్చి పెట్టుబడులు పెట్టి పనులు మొదలు పెట్టడానికి Singapore ప్రభుత్వం ముందుకొచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారగానే వన్ ఫోర్ త్రీ, అదేదో లవ్లీ నెంబర్ అంట, I love you అంటారు, వన్ ఫోర్ త్రీ అంటే వన్ ఫోర్ త్రీ అంటూ Singapore ప్రభుత్వానికి లవ్ లెటర్ పంపించారంట జగన్మోహన్ రెడ్డి. అడ్వాన్స్గా నాకు ఒక నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఇస్తే పనులు సాగుతాయని ప్రేమ సందేశాన్ని పంపించారంట. అమరావతి Singapore ప్రాజెక్టులో జగన్ అడిగిన అడ్వాన్సు ఇవ్వలేదని ఆపేసిన దుర్మార్గం తెలిసి నేడు Singapore లో పర్యటిస్తున్న మన బృందం నిశ్చేష్టులయ్యారంట. అమరావతికి సంబంధించిన ప్రాజెక్టులో పనులు జరగాలంటే నూట నలభై మూడు కోట్ల రూపాయలు నాకు ఇవ్వండి అంటూ జగన్మోహన్ రెడ్డి అడిగితే ఇవ్వలేదు కాబట్టే జగ Singapore సంస్థ వెనక్కిపోయిందనే విషయం ప్రస్తుతం Singapore లో పర్యటిస్తున్న రాష్ట్ర ప్రభుత్వ బృందానికి, అంటే ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రుల బృందం అక్కడుంది, ఆ బృందానికి తెలిసి ఒక్కసారిగా నిర్ఘాంతపోయారంట, ఆశ్చర్యపోయారంట. నూట నలభై మూడు కోట్ల రూపాయలు లంచం అడుగుతారు అడిగాడు జగన్మోహన్ రెడ్డి అనేది తేల్చేసింది ఈ మంత్రుల బృందం. ఇది పార్టీ అఫీషియల్గా చేసిన ట్వీటు. జగన్ చెప్పిన వన్ ఫోర్ త్రీకి Singapore ససేమిరాంది. మన రాజధాని అమరావతిలో వాళ్ళ పెట్టుబడులతో పనులు మొదలుపెట్టడానికి అడ్వాన్స్గా నూట నలభై మూడు కోట్లు అడిగిన జగన్మోహన్ రెడ్డి.
సో ఈ నూట నలభై మూడు కోట్ల రూపాయలు లంచం అడిగినందుకు జగన్మోహన్ రెడ్డి పైన ఎందుకు Singapore ప్రభుత్వం కేసు పెట్టకూడదు? కేసు పెట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రాసిక్యూట్ చేయొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి సర్కారు హయాంలో జగన్మోహన్ రెడ్డి సర్కారు కారణంగా అన్యాయానికి గురయ్యామంటూ కొంతమంది ఇప్పుడు వచ్చి పోలీస్ స్టేషన్లో కేసులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి సర్కార్ రావడానికంటే ముందు గత తెలుగుదేశం పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి కారణంగా నష్టపోయిన వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి కేసులు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల టెన్యూర్లో మాకు అన్యాయం జరిగింది అని కూడా ఇప్పుడు వచ్చి కేసులు పెడుతున్నారు. దానిపైన ఫ్రెష్గా పోలీసులు ఇప్పుడు ఎఫ్ఐఆర్లు చేస్తున్నారు. దానిపైన ఫ్రెష్గా ఫ్రెష్గా ఇప్పుడు విచారణ చేస్తున్నారు. అటువంటప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి లంచం అడిగాడని అఫీషియల్గా Singapore ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పినట్టే, మంత్రుల బృందానికి చెప్పడం అంటే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పినట్టే. ఓ ప్రభుత్వం ఇంకో రాష్ట్ర ప్రభుత్వాధినేత నేతృత్వంలోని బృందానికి నూట నలభై మూడు కోట్ల రూపాయలు లంచం అడిగాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన తర్వాత ఇమీడియట్గా కేసు నమోదు చేయొచ్చు కదా. ఓ ప్రభుత్వాధినేత లంచం అడగడం అనేది తప్పు కదా. తాను ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా తీసుకున్న ఓత్కి విరుద్ధంగా చేసిన పని కదా అది, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కదా. సో Singapore ప్రభుత్వం తక్షణమే కేసు నమోదు చేసేలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలి. Singapore ప్రభుత్వాన్ని ఒప్పించి జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టించాలి. జగన్మోహన్ రెడ్డి పైన కేసు పెట్టించి జగన్మోహన్ రెడ్డికి శిక్ష పడేలా చేయాలి. జగన్మోహన్ రెడ్డిని Singapore జై తీసుకెళ్ళి అక్కడ మాజీ మంత్రి ఈశ్వరంతో పాటు జైల్లో పెట్టాలి. ఆయన అవినీతికి పాల్పడ్డారని జైల్లో పెట్టారు, ఈయన లంచం అడిగారని కూడా జైల్లో పెట్టచ్చు. మరి మన చట్టాలు అంగీకరిస్తే లేదో నాకు తెలియదు. కేంద్రంలో కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారే ఉంది, చంద్రబాబు నాయుడు గారికి చాలా పవర్ ఉంది కేంద్రంలో. కాబట్టి ఎలాగో ఇక్కడున్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాలు ఇక్కడ ఏజెన్సీలు జైలుకు పంపించట్లేదని చాలా బాధపడుతున్నారు. కాబట్టి Singapore ప్రభుత్వానికి చెప్పి Singapore జైల్లో జగన్మోహన్ రెడ్డిని ఉంచొచ్చు. Singapore జైలుకు పంపించడం ద్వారా జగన్మోహన్ రెడ్డి అవినీతిని ప్రపంచవ్యాప్తంగా అందరికీ మీరు చాటి చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు డెబ్బై ఎనభై దేశాల్లో నిరసనలు చేసిన నిరసనలు చేసిన వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు డెబ్బై ఎనభై దేశాల్లో బయటకు వచ్చి రాత్రింబవళ్ళు నిద్రాహారాలు లేకుండా ఆందోళన చెందిన వాళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం చేసినందుకు జగన్మోహన్ రెడ్డికి Singapore ప్రభుత్వం అయినా కనీసం శిక్ష చేసింది లేని సంతోషపడతారు. అటువంటి ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తే బాగుంటుంది. రాష్ట్ర పరువుని Singapore స్థాయిలో తీసేశారు కదా జగన్మోహన్ రెడ్డి. ఓ ముఖ్యమంత్రిగా ఉండి ఇంకో దేశాన్ని లంచం అడగడం ఏంటి? అది నూట నలభై మూడు కోట్ల రూపాయలు. నూట నలభై మూడు కోట్ల రూపాయలు అంటే చిన్న విషయం కాదు కదా. జగన్మోహన్ రెడ్డి లెక్కల్లో లిక్కర్లో మూడు వేల ఐదు వందల కోట్లు, మూడు లక్షల కోట్లు, నాలుగు లక్షల కోట్లు తినేస్తే తినేసి ఉండొచ్చు కాక, కానీ ఇంకో ప్రభుత్వాన్ని నూట నలభై మూడు కోట్ల రూపాయలు ఎలా అడుగుతాడైనా? పైగా ప్రేమ సందేశాన్ని ఎలా పంపించారు? నా పంపించిన ప్రేమ సందేశం తాలూకా ఆనవాళ్ళు, లెటర్లు, డాక్యుమెంట్లు, మెయిళ్ళు ఏమన్నా ఉంటే కూడా సంపాదించి రాష్ట్ర ప్రభుత్వం తక్షణం Singapore ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పైన కేసు నమోదు చేయడం అవసరం రాష్ట్ర ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో. పైగా మీరు ఇప్పుడు సింగ అక్కడ పనులన్నింటినీ కూడా మళ్ళీ Singapore వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు కదా అమరావతికి సంబంధించిన పనులన్నీ కూడా. సో వాళ్ళు మళ్ళీ పనులు ఆగకుండా భవిష్యత్తులో ఏ గవర్నమెంట్ వస్తే కూడా ఇబ్బందులు పడకుండా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి Singapore జైల్లో ఉంటే Singapore ప్రభుత్వం ప్రశాంతంగా అమరావతి రాజధాని నిర్మాణం చేస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్కారు ఆలస్యం చేయకుండా జగన్మోహన్ రెడ్డిని Singapore జైలుకు పంపించే ప్రయత్నాల్లో ఉంటే బెటర్.